అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే అస్సలు చలి అంటారా ఎక్కువగా ఉంది బాగా మాకు. అదిగాక తుఫాను 3 రోజుల నుండి. అందుకనేసి ఉదయమే లెగిసి పిల్లల క్యారేజ్ ఒక పక్కన వండుతున్నాను, పప్పు ఒక పక్కన పెట్టానండి కుక్కర్, ఒక పక్కన మాత్రం టీ పెట్టాను. ఇప్పుడు చూద్దాం ఒకసారి చూడండి. మరి ఒక పక్కన టీ పెట్టాను చూడండి. చలి అంటారా, చలి విపరీతంగా చలి ఉందండి. రైస్ కొద్దిగా నానబెట్టాను పాపకి. ఇది మాత్రం రాగి జావా. రాగి జావా మా ఇంట్లో ప్రతిరోజు ఎవ్రీ మార్నింగ్ ఇస్తాను పిల్లల కోసం, మా ఆయన కోసము. రాగి జావా చాలా హెల్దీ, అందుకనేసి రాగి జావా కంపల్సరీ. టీ అయితే ఇద్దరమే తాగుతాము. హాట్ వాటర్ అండి, గోరువెచ్చని నీళ్ళు అనమాట. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళే. 2020 నుండి మేము గోరువెచ్చని నీళ్ళే తాగుతున్నాము. ఇప్పుడు మాత్రం ఇక్కడ నేను బంగాళదుంపలు తీసుకున్నాను. బంగాళదుంపలు దేనికి తీసుకున్నానంటే బంగాళదుంపలు బజ్జీ చేయాలన్నమాట. అందుకనేసి బంగాళదుంపలు తీసుకున్నాను. మిర్చి బజ్జీ, బంగాళదుంపలు బజ్జీ రెండు. మొత్తానికి తొక్క తీస్తున్నాను కట్టర్తో నీట్గా. తొక్క తీసిన తర్వాత శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలి. బంగాళదుంపలు చూడండి బాగున్నాయి. బంగాళదుంపలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. రైతు బజార్ నుండి తీసుకొని వచ్చారు. ఇప్పుడు పల్చగా ఒక చాకు తీసుకొని పల్చగా కటింగ్ చేస్తున్నా నేను బంగాళదుంపకు. బంగాళదుంప కట్టర్ ఉంది అయినా కానీ సరే చాకుతో అయితే కనుక అంటే మనకు బజ్జీకి బాగుంటుంది కొద్దిగా దలసరిగా ఉంటే. కటింగ్తో అయితే కనుక మనకు మరీ పల్చగా వచ్చేస్తున్నాయి. ఒక పక్కన కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది, కుక్కర్ విజిల్ వస్తుంది, ఒక పక్కన టీ మరుగుతుంది. అందరూ వెయిటింగ్ అనమాట టిఫిన్ కోసము, కాఫీ కోసము. ఒక పక్కన చూస్తే కనుక జావా కోసము, రాగి జావా చేసి పెట్టాను కదా. చలి విపరీతంగా మాకు ఈ డోర్ నుండి చల్ల గాలి వచ్చేస్తుంది నాకు ఎదురుగానే. ఒక పక్కన గ్యాస్ కూడా మంట అనేది లైట్గా గాలికి ఇది అవుతుందన్నమాట. డోర్ మూసేస్తే కనుక నాకు చీకటి అవుతుంది వంటగది అనేది. అందుకనేసి డోర్ మూయనికి కూడా నాకు అవకాశం లేదు. లైట్ వేసుకున్నా కానీ సరే వెళ్తారు రాదు నాకు ఎక్కువ. ఒక పక్కన మాత్రమే నేను మూరీలు కానీ నానబెట్టుకున్నానండి. అబ్జర్వ్ చేయండి, గిన్నెలో మూరీలు కూడా నానబెట్టాను. అంటే ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మూరీలు అనేటివి నానితే మంచిదన్నమాట. ఉగ్గాని చేయాల టిఫిన్, అందుకనేసి మూరీలు అనేటివి నానబెట్టాను. ఒక పక్కన మాత్రం టీ వడగట్టేసి ఇంకా ఇద్దరం తాగాల అన్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే తాగుతాను టీ. టీ అంటే నాకు అసలు టీ లేకపోతే నేను ఏ పని చేసుకోలేను అనమాట. అందుకనేసి టీ కంపల్సరీ నాకు ఉండాల్సిందే.
బాబు అంటున్నాడు, మమ్మీ నాకు కూడా కొద్ది టీ ఇవ్వండి అంటున్నాడు అనమాట. అంటే ఇంకా జావా కొద్దిసేపు ఉన్నాక తాగుతాను, టీ నాకు కొద్దిగా ఇవ్వండి మమ్మీ అంటున్నాడు. అంటే ఎవ్రీ మార్నింగ్ లెగిసి వాడు 5ంటికి లెగిసి కూర్చొని చదువుకుంటాడు అనమాట. బాబు చదువుకుంటాడు ఉదయమే. చలి ఎక్కువగా ఉందండి నిజంగా. పాప కాలేజ్కి టైం అయిపోతుంది, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేను పప్పు అనేది రేమల్లా పప్పు రేముతున్నాను ఒక పక్కన. వాళ్ళకి టీ అందించాను, నేను కూడా తాగేశాను. పప్పు గిత్తి తీసుకొని బాగా పప్పు రేమేసి ఎల్లుల్లిపాయలు అనేటివి పొట్టు తీయకుండగా కొద్ది కొద్దిగా లైట్గా దంచాను అనమాట. ఇప్పుడు చిన్న పాత్ర పెట్టేసి ఒక గిన్నె, అందులో నాకు తాలింపుకు సరిపడినట్టుగా ఆయిల్ వేసాను. చిన్న మంట మీద పెట్టేసి ఇక్కడికి వచ్చేసి నేను అన్నం కూడా వారుస్తున్నాను. అంటే పాప కూడా మళ్ళీ కాలేజీకి వెళ్తుంది, అందుకనేసి అటు పక్క రైస్ పెట్టాను అనమాట. మళ్ళీ అంటే అన్నం వారిసిన తర్వాత నేను కొద్దిసేపు స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. ఏదైనా కొద్దిగా వాటర్ అనేది ఉంటే కనుక లాగేస్తుంది అనేసి. ఇప్పుడు ఇక్కడ తాలింపు గింజలు వేసేస్తున్నాను మొత్తానికి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు కొద్దిగా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే తాలింపు చూడండి ఎంత బాగుంటుందో. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్. పప్పు తాలింపు పెట్టాను అనుకోండి గుమ్మగుమ్మలాడిపోతుంది మా ఇంట్లో, కమ్మటి వాసన వస్తుంది పప్పు తాలింపు పెడితే. నేను పప్పు తాలింపు పెట్టిన తర్వాత కొద్దిసేపు వెంటనే ప్లేట్ మూసేస్తాను, మీకోసం అనేసి నేను చూపిస్తున్నాను అక్కడ. ఇదిగోండి రైస్ గుడక మనకు వండేసాను, రెడీగా ఉంది రైస్ గుడక. ఈ పచ్చిమిర్చి అనేది నేను ఉగ్యానీలో పచ్చిమిర్చి ఉగ్యానీలోకి వేయాలనేసి మిక్సీలో వేసి బాగా పేస్ట్ చేసాను అనమాట. ముందుగా నేను ఆయిల్లో జీలకర్ర, కరివేపత్త, ఆనియను, పచ్చిమిర్చి, ఆనియను, టమోటా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. ఇది మాత్రం పచ్చిమిర్చి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా పక్కన ఉంది చూడండి, అటు పక్క ఆనియన్ పక్కన ఉంది చూడండి, పసుపు పక్కన పసుపు వేసాను ఇప్పుడు, దాని పక్కన ఉంది చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా యాడ్ చేసాను. ఇవన్నీ బాగా బాగా ఉడకాలన్నమాట. వేసిన పచ్చివి కాయగూరలన్నీ బాగా దగ్గరికి ఉడకాలి. ఉడికితే కనుక ఆయిల్లో బాగా గ్రేవీ టైప్ రావాలి. వస్తే అప్పుడు మనకి ఉగ్గానికి తాలింపు రెడీ ఉన్నట్టుగా. మూరీలు అనేటివి మనం నానబెట్టేసి బాగా డ్రైగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని తాలింపు వేసేసాను అనమాట. ఇప్పుడు మాత్రం పప్పులు ఏంచిన శనగపప్పు ఉంటుంది కదండి, ఏంచిన శనగపప్పు పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఏంచిన శనగపప్పు కూడా పౌడరు మా అమ్మాయి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ చూపించిందా లేదా నాకైతే తెలియదు, చూపించని చెప్పాను.
పౌడర్ వేసానండి, సాల్ట్ పౌడర్ పైనుండి వేసాను. అది క్యాచ్ చేయలేదేమో మా అబ్బాయి. ఆయిల్ వేసాను. దేనికి అనుకుంటున్నారు? వేడి వేడి మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ. మొత్తానికి మసాలాలు కింద అడుగున ఉన్నాయి కదా, మొత్తం మూరీలకు అంతా బాగా ఫ్లేవర్ అనేది రావాలా. అందుకనేసి పెద్దలపాటి గంట తీసుకొని మొత్తాన్ని కలిపేసి పైనుండి లైట్గా ఫ్రెష్ అయిన కొత్తిమీర గ్రానిష్ చేస్తున్నాను అనమాట. ఇందులో కూడా కొద్దిగా కొత్తిమీర వేసాను. మిర్చి బజ్జీలు అయినా కానీ సరే, మన ఆనియన్ బజ్జీలు అయినా కానీ సరే, కొద్దిగా కొత్తిమీర అనేది వేసామనుకోండి చాలా బాగుంటుంది. వేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. అంటే ఆ లీవ్స్, అంటే మనకు బజ్జీ అయిన తర్వాత ఆ లీవ్స్ కనిపిస్తాయి చూడండి, భలేగా ఉంటాయి. జీలకర్ర వేసాను, సాల్ట్ వేసాను, సోడా అంటే సోడా పొడి అంటారు, సోడా ఉప్పు కూడా అంటారు. రాగి జావ చెప్పాను కదా, మా పిల్లలకి ఎవ్రీడే నేను రాగి జావ ఇస్తాను అనేసి వేడివేడిగా రాగి జావ కూడా వాళ్ళకి గ్లాసులలో వేసి ఇస్తున్నాను. ఇప్పుడు మిర్చి బజ్జీ, వేడి వేడి మిర్చి బజ్జీ. మిర్చీలు బాగున్నాయండి, పెద్ద పెద్దగా ఉన్నాయి మిర్చీలు అయితే పొడవుగా. కాకపోతే మంచి ఘాటు కారంగా ఉన్నాయి, బాగా కారంగా ఉన్నాయి. ఇలా తుఫాన్ అప్పుడు ఇలాంటి టిఫిన్లు చేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఒక పక్కన చలేస్తుంది. ఇది 3 రోజుల నుండి మాకు తుఫాన్ అని చెప్పాను కదా, 3 రోజుల నుండి మంచి వర్షం అసలు పడుతూనే ఉంది రాత్రి పగులు. ఇలాంటప్పుడు ఇలాగ వేడి వేడి బజ్జీలు కానీ పకోడీలు కానీ ఏవైనా కానీ సరే, టిఫిన్లు కూడా ఇలాంటి టిఫిన్లు వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలుతో చేస్తున్నాను అనమాట. బంగాళదుంపలు అంటాము, ఉర్లగడ్డలు అంటాము, ఆలు అంటాము, ఏదన్నా పేరు ఒకటే. చూస్తున్నారు కదా, ఒక పక్కన మిర్చి బజ్జీ, ఒక పక్కన ఆలు బజ్జీ.
మిర్చి బజ్జీ తినేటోళ్ళు మిర్చి బజ్జీ తింటారు, ఆలు బజ్జీ తినేటోళ్ళు ఆలు బజ్జీ తింటారు. అందుకనేసి ఆలు కటింగ్ చేశాను, రెండే చేశాను. రెండైనా కానీ సరే బోల్డ్ పీసెస్ అవుతాయి కదా, పీసులు అనేటివి బోల్డ్ వచ్చేస్తాయి మనకు ఆలువి. వేడి వేడి ఆలు బజ్జీ, వేడి వేడి మిర్చి బజ్జీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇప్పుడే తినాలనిపిస్తుంది. పిండి అయితే అయిపోయి నీకు వచ్చింది. ఆలు చిప్సులు అయితే ఇంకా బోల్డ్ మిగిలిపోయినాయి పచ్చివి. అందుకనేసి మా పాప అడుగుతుంది అనమాట, పిండి ఇంకా కొద్ది కలుపుతామా అనేసి. నేను అంటున్నాను ఇంకా వద్దు చాలు, ఇవి చిప్స్ మరి ఆయిల్లో మనం ఫ్రై చేద్దాము, ఏం పర్వాలేదులే, ఇంకా పిండి ఏం కలపక్కర్లేదని చెప్తున్నాను. మిర్చి బజ్జీ ఆలు బజ్జీ వేడివేడిగా అయితేనే బాగుంటాయి కదా, మళ్ళీ చల్లగా అయిపోయినా కానీ సరే వేస్ట్ ఎందుకు వద్దులేమ్మా చాలు అనేటివి మిగిలిపోయినా పర్వాలేదు, మనం తర్వాత ఇదే నూనెలో ఫ్రై చేసేసుకుని పక్కన తీసేసుకుంటే చిప్స్ లాగా బాగుంటాయి కదా, మధ్యాహ్నం తినొచ్చులే అని చెప్తున్నాను. మా రాయలసీమలో అయితే ఇంకా ఉగ్గాని బజ్జీ చాలా ఫేమస్ అని 10 సార్లు చెప్పాను నేను, ఒకసారి కాదు చాలాసార్లు చెప్పాను. నేను చేయడం కూడా చాలాసార్లు చేసి పెట్టాను. ఆ ఉగ్గాని ఎలా చేస్తారనేది, మిర్చి బజ్జీ ఎలా చేస్తారనేది. మా రాయలసీమ ఉదయం టిఫిన్ అంటే కనుక ఏ కొట్టు దగ్గరికి వెళ్ళినా కానీ సరే, ఏ హోటల్కి వెళ్ళినా కానీ సరే మిర్చి బజ్జీ ఉగ్గాని అనేది ఫేమస్ అండి. ఎక్కడ రోడ్ సైడ్ వెళ్ళినా కానీ సరే, బండిల పైన కూడా చిన్న చిన్న బండిల సైడ్ కూడా మనకు ఇది అందుబాటులో దొరుకుతుంది. చాలా ఫేమస్ అయిన టిఫిన్ అంది మా రాయలసీమలో మాత్రం ఫేమస్ అయిన టిఫిన్ అంటే రాయలసీమలో మిర్చి బజ్జీ ఉగ్గాని. మొత్తానికి అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా తీస్తున్నాను. వాళ్ళు అక్కడ కూడా ఒక వెయిటింగు టిఫిన్ కోసము. అంటే ఇప్పుడు చూడనీకి మాత్రము టైం 8 అయిపోయింది. అంటే కాలేజీకి వెళ్ళాలా, ఒక కాలేజీకి వెళ్ళాలా, ఇటు పక్క పనికి వెళ్ళాలా, అందుకనేసి వాళ్ళు అంటున్నారు రెడీ అయిపోయిందా లేదా అనేసి. అయిపోయింది తీసుకుని వస్తున్నారు అని చెప్తున్నాను. ఇవి టిఫిన్కి మాకు ఇలా సరిపోతాయి. ఇంకా మిగిలినటివి మాత్రము ఆలు ఉన్నాయి కదా, అవి మామూలుగా నేను ఫ్రై చేసేస్తున్నాను ఆయిల్లో వేసి. ఇవి పప్పు అన్నంతో తిన్నా కానీ సరే చాలా బాగుంటాయి. నేను ఆలు చిప్స్ కూడా చేసి చూపించాను చూడండి. బయట చిప్స్ కన్నా మన ఇంట్లో సోయాన చిప్స్ చేసుకొని తింటే కనుక హెల్తీగా ఉంటాము, చాలా బాగుంటుంది. మన ఇంటి ఆయిల్ అంటే కనుక మన శుభ్రంగా ఉంటుంది కదా, మనం ఒక ప్యాకెట్ ఆయిలే వాడతాం కదా. బయట అయితే కనుక బండిల మీద మన కొట్ల మీద ఎప్పుడో చేసినవి చిప్స్ ఉంటాయి, అవి కల్తీ చిప్స్ ఉండొచ్చు, లేదంటే ఇంకా ఆయిల్ బాగుండకపోవచ్చు, చెప్పలేము కదా. మనం ఇలాగ ఈజీగా చేసుకునే వస్తువులు మనం ఇంట్లో చేసుకుంటేనే బెటర్.
టేస్ట్ చూస్తున్నానండి నేను. ఆలు బజ్జీ నోట్లో పెట్టుకొని టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగున్నాయి. చిప్స్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి. ఇంకా పల్చగా కటింగ్ చేసామనుకోండి, ఇంకా మనకు అసలు ఎలాగుంటాయి అంటే ప్యాకింగ్లో ఎలా ఉంటాయి సేమ్ అలాగే వస్తాయి. నేను మామూలుగా అయితే బయట చిప్స్ కొనడము చాలా తక్కువ, అసలు కొనను. ఇంట్లోనే చిప్స్ చేస్తాను. మంచి పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని వచ్చినప్పుడు మనకు కట్టర్లు కూడా దొరుకుతాయి చూడండి, ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయి చిప్స్ కటింగ్ చేసేటివి. ఆనియన్ పీసెస్ చేసుకోవచ్చు, ఇలాగా బంగాళదుంపలు కూడా కటింగ్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్లో భలేగా వచ్చేస్తాయి. రౌండ్ షేప్లో భలేగా వస్తాయండి కట్టర్లు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కనుక పర్వాలేదు, ఆన్లైన్లో బుక్ చేసుకోండి. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.